ఇత్తడి సామాన్లతో తయారు చేసిన గణనాథుడు మచిలీపట్నం వాసుల్ని ఎంతగానో ఆకర్షిస్తున్నాడు. స్థానిక సిటీ కేబుల్ ఆఫీస్ పక్క సందులో నివసిస్తున్న గోల ఝాన్సీ గత 27 సంవత్సరాలుగా వినాయక చవితి ఒక్కొక్క వెరైటీతో గణనాథుల విగ్రహాన్ని తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ఇత్తడి ప్లేట్లు, గిన్నెలు, 10, 20 రూపాయల కాయిన్లతో ఎంతో ఆకర్షణీయంగా గణనాథుని రూపొందించి తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు.
నమస్తే అండి, నా పేరు గోళ్ళ ఝాన్సీ అండి. మాది మచిలీపట్నం. ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆయా వెరైటీతో వినాయకుడిని తయారు చేస్తుంటాను. ఈ సంవత్సరం ఇత్తడి సామాన్తో చేశానండి. కాయిన్స్ మొత్తం ఇత్తడి సామాను, ఇత్తడి ప్లేటు, గిన్నె, గ్లాసులు, ప్లేట్లు, కాయిన్స్, అట్లా రకరకాల ఐటమ్స్తో వినాయకుడిని చేయడం జరిగింది ఈ సంవత్సరం.
27.
ఇది 27వ సంవత్సరం అండి.
ఎన్ని రోజులు పట్టింది మేడం ఇది మీకు?
2 రోజులు పట్టిందండి.
2 రోజులు పట్టింది. ఓకే. ఎంత ఖర్చు అయింది మేడం?
షాపులో ఏముంది?
ఇంట్లో మాది షాప్లోదే అండి మొత్తం.
ఓకే. ఇప్పటికి ఎన్ని చేసింది మీ రకాలు? ఎన్ని రకాలు?
27వది అండి ఇది.
ఇది 27. ఓకే.